హాయ్ హలో అందరికీ, welcome to my home activities అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న బాక్స్ అయితే నేను వెబ్సైట్లో బుక్ చేసుకున్నది. సో మీలో ఎంతమందికి స్టీల్ కడాయిస్లో వంట చేయాలా అనే ఆశ ఉంటుందండి? సో నాకు కూడా అలానే ఉందన్నమాట. నేను చాలా రోజుల నుండి అయితే అనుకుంటున్నాను. మా ఇంట్లో ఉన్న నాన్ స్టిక్ ప్యాన్స్ అంతా కోటింగ్ వెళ్ళిపోయి, ఈ మధ్య వీడియోస్లో చాలా చూస్తున్నాను, అది నాన్ స్టిక్ అయితే సిక్స్ని రిలీజ్ చేస్తాయి అని చెప్పి.
టాక్
సో అందుకోసం నేను ఏం చేశానంటే చాలా వెబ్సైట్స్ అయితే నేను సెర్చ్ చేశాను. కాకపోతే వేరే వేరే వెబ్సైట్స్లో అయితే నాకు ప్రైస్ చాలా హెవీగా అనిపించింది. ఇక్కడ అయితే కొంచెం నా బడ్జెట్లో వస్తుంది అనిపించి నేను ఇక్కడైతే ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఈ వెబ్సైట్ పేరు వచ్చేసి డెసిడైన్ డాట్ కామ్ అండి. సో అన్నీ మొత్తం ట్రై ప్లాన్ కడాయిసే ఉంటాయి, మనకు ఏ టు జెడ్ దొరుకుతాయి. మనకు కావాల్సిన ఫ్రై ప్యాన్స్ కానీ, కడాయిస్ కానీ, బిర్యానీ పాట్స్ కానీ, సో దోశ పొంగనాలు ప్యాన్స్ కానీ ఇక్కడ మనకు దొరుకుతాయండి. క్వాలిటీ మాత్రము అస్సలు ఎక్సలెంట్గా ఉంది, చూస్తున్నారు కదా. నేనైతే సెట్ ఆఫ్ త్రీ పీసెస్ అయితే ఆర్డర్ చేశాను. ఒకటి ఫ్రై ప్యాను, టూ కడాయిస్ అండి. ఒకటి స్మాల్ అండ్ ఇంకొకటి బిగ్ సైజ్ అయితే నేను ఆర్డర్ చేశాను అనమాట. అయితే మీలో కొత్త వాటిని ఓపెన్ చేయగానే అందులో మొహం చూసుకొని మురిసిపోయే అలవాటు ఎవరికైతే ఉందో కామెంట్ చేయండి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నేను నా పాటికి నేను నా వీడియో తీసుకుంటూ ఉంటే మా పాప వచ్చి ఈ ప్రా ఈ ఫ్యా ప్యాన్స్ అన్నీ బాగున్నాయి, నేను నూడిల్స్ అయితే చేసుకుంటాను, నాకు నేర్పించు అని చెప్పి మాట్లాడుతుందన్నమాట. సో క్వాలిటీ మాత్రం హెవీగా ఉంది. ట్రైప్లైన్ కడాయిస్ ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం సెట్ ఆఫ్ త్రీ అనమాట. ఒక్కొక్కరిని కొడితే మాత్రం అసలు దెబ్బకు ఎక్కడికో వెళ్ళిపోయి పడాలన్నమాట, అంత వెయిట్ ఉన్నాయి. సో ఇలా వెయిట్ ఉండడం వల్ల ఏమంటే మనం పొయ్యి మీద పెట్టినప్పుడు అది స్టేబుల్గా కూర్చుంటుందండి. అక్కడ అటు ఇటు మనము కూర కలుపుతున్నప్పుడు కూడా అది కదలదనమాట. సో ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ఈ కాంబో మొత్తం నాకు టూ ట్రిపుల్ నైన్ అంటే త్రీ థౌజండ్కి వన్ రూపీ తక్కువ ఇంత ప్రైస్ అయితే పడింది. సో ఈ ప్రైజ్కు ఈ కడాయిస్కు పెట్టిన అమౌంట్ అయితే నాకు వర్త్ అని అనిపించింది, ఎందుకంటే చాలా యూస్ఫుల్గా ఉంది. నేనైతే ఆర్డర్ చేసుకున్నప్పుడు ఒకే ఒక మిస్టేక్ చేశానండి. అవే హ్యాండిల్స్, సిలికాన్ హ్యాండిల్స్ ఉన్నవి ఆర్డర్ చేయాల్సింది, బై మిస్టేక్ ఇవే ఆర్డర్ చేశాను. సో మనం వంట చేస్తున్నప్పుడు ఈ హ్యాండిల్స్ కూడా హీట్ ఎక్కడం జరుగుతుంది. సో మీరు తీసుకునేటప్పుడు ఈ విషయాన్ని గమనించుకొని తీసుకోండి. నేను ఇప్పుడు కొన్న తర్వాత నుండి ఒక వన్ మంత్ పైన అయ్యిందండి. నేను వాడిన తర్వాతే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో అంత బాగా ఉన్నాయన్నమాట కడాయిస్. మీకు కూడా కావాలనుకుంటే డెసిడైన్ డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళైతే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన పేజ్ని అయితే ఫాలో చేసి లైక్ చేయండి ఈ వీడియోకి. And thanks for watching guys.